రేపే ఎంతో విశేషమైన మహాలయ అమావాస్య, పైగా సూర్యగ్రహణంతో కలిసి వచ్చింది. ఇలా రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను అస్సలు వండకండి, అలాగే తినకండి. పొరపాటున ఇంట్లో ఈ కూర వండితే దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. మరి ఈరోజు ఏ కూరను తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారికి జన్మలో దరిద్రం అనేదే దరిచేరదు, స్వర్గానికి చేరుకుంటారు. ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్తున్నాడు. ధర్మరాజా, నేను చెప్పే కథను శ్రద్ధగా విను. ఒక ఊరిలో శర్మ అనే బ్రాహ్మణుడు నివాసం ఉండేవాడు. ఆ శర్మను యముడు పిలిచి ఈ విధంగా ఉపదేశించాడు. అది ఏంటి అంటే, దానాల్లో నువ్వుల దానం గొప్పది. ఎందుకంటే నువ్వులను పితరులు ఇష్టంగా తింటారు. నువ్వులు ఆహారంగా తీసుకుంటే పాపాలు హరిస్తాయి. కనుక నీవు ఎల్లప్పుడూ నువ్వులను దానంగా ఇవ్వు. అదేవిధంగా వస్త్రదానం కూడా చెయ్యి. దీపదానం చేస్తే దేవతలు సంతోషిస్తారు అని యముడు స్వయంగా చెప్పాడు. కనుక నువ్వుల దానం చాలా గొప్పది, అంటే తిలదానం చాలా గొప్పది. ఇక సమగ్రంగా చెప్పాలి అంటే దానం చేయగలిగేవి మూడు: భూదానం, విద్యాదానం, అలాగే గోదానం. ఇంతకు మించిన దానాలు లేవు. గురువు శిష్యుడికి విద్యాదానం చేసినా భూదాన ఫలితం దక్కుతుంది. గోదానం కూడా భూదానంతో సమానమైనది. గోమయంతో దేవతా గృహాలు, పితృకార్యాలు చేసే గృహంలో అలికిన వాటికి పవిత్రత చేకూరుతుంది. జీవించి ఉన్నంతకాలం భోజనానికి ముందు ఆవుకు పిడికెడు గడ్డి పెట్టిన వారికి జీవితంలో అస్సలు దరిద్రమనే రాదు. అలాంటి వారు నేరుగా స్వర్గానికి చేరుకుంటారని యముడు తెలియచేశాడు. అదేవిధంగా ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో ద్వారావతి నగరంలో ఒక బావిలో ఒక పెద్ద తొండ నివసిస్తూ ఉండేది. ఒకరోజు అది మనుషుల కంట పడింది. దాన్ని బావిలో ఉండనిస్తే నీరు పాడవుతుందని ఆ ఊరి జనం దానిని పెద్ద తాళ్లతో బయటకు తీయడానికి ప్రయత్నించారు. కానీ వారు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని బయటకు తీయలేకపోయారు. వారంతా శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చెప్పారు. ఇక శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి ఆ తొండను బయటకు తీశాడు. శ్రీకృష్ణుణ్ణి చూసి తాను నృగ మహారాజును అని సమాధానం చెప్పింది తొండ.
ఇక శ్రీకృష్ణుడు దాన్ని గుర్తుపెట్టి, అయ్యా, అనేక గోవులను దానం చేసిన మీకు ఈ గతి ఎలా పట్టింది అని అడిగాడు. దానికి తొండ ఇలా సమాధానం చెప్పింది. ఏమని చెప్పేది కృష్ణ, నేను ఒకరోజు ఒక బ్రాహ్మణుడికి ఒక గోవును దానంగా ఇచ్చాను. ఆ బ్రాహ్మణుడు దాన్ని మేతకని బయటకు తరలిన సమయంలో ఆ గోవు మా గోవులతో కలిసి అలవాటు ప్రకారం మా మందలో చేరి మా ఇంటికి వచ్చేసింది. అది గోపాలకులు గమనించలేదు. మర్నాడు నేను దానం ఇవ్వడానికి గోవులను తెమ్మని గోపాలకులకు చెప్పగా వారు మిగిలిన గోవులతో నేను దానమిచ్చిన గోవును కూడా కలిపి తీసుకొచ్చారు. ఈ విషయం తెలియక నేను ఆ గోవును దానంగా ఇచ్చాను. ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు గోవును తోలుకుని పోతూ ఉండగా అంతకుముందు ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు తన గోవును వెతుకుతూ ఆ గోవును చూశాడు. ఆ గోవును చూసి, ఈ గోవును నాకు రాజుగారు దానంగా ఇచ్చారు అని అన్నాడు. దానికి రెండవ బ్రాహ్మణుడు కూడా, ఇది రాజుగారు నాకు దానంగా ఇచ్చిన గోవు అన్నాడు. వారు కొంతసేపు వాదులాడుకుని చివరకు రాజుగారి వద్దకు గోవుతో సహా వెళ్లారు. రాజైన నేను జరిగింది విచారించి జరిగిన విషయం తెలుసుకున్నాను. ఒకసారి దానమిచ్చిన గోవును తిరిగి దానమివ్వడం పొరపాటు అని నాకు తెలుసు. కనుక పొరపాటు సరిదిద్దుకోవడానికి మొదటి బ్రాహ్మణుడికి ఆ గోవుకు బదులు 1,00,000 గోవులు ఇస్తాను అన్నాను. కానీ దానికి మొదటి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఆ గోవు మా ఇంటి మహాలక్ష్మి, అది నా కుమారుడికి అడిగిందే తడువుగా పాలు ఇస్తుంది, కనుక నాకు ఆ గోవే కావాలి అన్నాడు. ఇక నేను రెండో బ్రాహ్మణుడితో ఆ గోవుకు బదులు మనులు బంగారం ఇస్తానని దాన్ని తిరిగివ్వమని అడిగాను. కాని అతను, మీ రాజ్యం మొత్తం ఇచ్చినా నాకు వద్దు, నాకు దానంగా ఇచ్చినా గోవే కావాలి అన్నాడు. ఇక ఆ తర్వాత నాకు మృత్యువు సంభవించి నేను యమధర్మరాజు వద్దకు వెళ్ళాను. యమధర్మరాజు ప్రేమతో ఇలా పలికాడు, రాజా, నీవు ఎన్నో దాన ధర్మాలు చేశావు, నీకు చాలా పుణ్యం వచ్చింది. కానీ నీవు ఒకసారి దానంగా ఇచ్చిన గోవును తిరిగి దానంగా ఇచ్చావు. తెలిసి చేసినా తెలియక చేసినా అది పాపమే కనుక నీకు ఇటువంటి దుర్గతి సంభవించింది. కనుక నీవు ముందు దుర్గతి అనుభవిస్తావో లేక సద్గతి అనుభవిస్తావో తేల్చుకో అన్నాడు. దానికి నేను ముందుగా దుర్గతి అనుభవించడానికే అంగీకరించాను. వెంటనే పైనుండి కిందకు తలకిందులుగా భూమి మీద పడ్డాను. అలా పడ్డం ఒక ముని చూసి నాపై జాలిపడి, నీవు తొండ జన్మ ఎత్తుతావు, కొంతకాలానికి నీకు శ్రీకృష్ణుడి చేతి స్పర్శ తగిలి నీ దుర్గతి తొలగిపోయి సద్గతి కలుగుతుంది అని ఆ మునీశ్వరుడు చెప్పాడు. కాబట్టి ఇంతకాలానికి నాకు నీ చేతి స్పర్శ తగిలింది కనుక నాకు పట్టిన దుర్దశ తొలగిపోయింది అని పలికాడు రాజు.
ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారు ఎంతో అదృష్టవంతులు. మీకు భవిష్యత్తులో తప్పక అదృష్టం కలుగుతుంది. పూర్వకాలంలో ఈ భూమి మీద జనం పుట్టడమే కాని మరణం లేక భూభారం పెరిగిపోయింది. ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా పలుకుతాడు. ఈ జనం కేవలం పుట్టడం తప్ప ఇక్కడి నుంచి వేరే లోకాలకు వెళ్ళకపోవడం వల్ల ఈ భూమండలమంతా భూభారం పెరిగిపోయింది అని బ్రహ్మదేవుడితో చెప్తాడు. దానికి బ్రహ్మదేవుడు ఆ మహాశివుణ్ణి ఏదైనా మార్గం చెప్పమని కోరగా ఈ భాద్రపద మాస అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుడి నుదుటి నుంచి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆమె ఈశ్వరుడితో ఇలా పలికింది. తండ్రి ఈశ్వరా, నన్ను ఏమి చేయమంటావు అని అడిగింది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుంచి బ్రహ్మదేవుడే నీకు తండ్రి, అతను ఏం చెప్తే అదే చెయ్యి అని సమాధానం చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఇలా పలుకుతాడు. ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తున్నాను కానీ చంపడం లేదు. ఈ రోజు నుంచి ఆ జనాల్ని నువ్వు సంహరించు. వారు ఎంతకాలం బతకాలో నేను వారి నుదుటిన రాస్తాను. అలా వారి ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణం తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యం చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తములను మా లోకానికి పంపు అనగానే దానికి మృత్యుదేవత ఇలా పలుకుతుంది. ఓ బ్రహ్మదేవా, ఈ సంహారం నా వల్ల కాదు. అందరి శాపాలు నాకు తగులుతాయి. ప్రాణం తీసే పనిని నేను చెయ్యలేను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, ఓ మృత్యుదేవత, నీకు పాపం అస్సలు అంటదు. సృష్టికర్తలైన మేమే నిన్ను ఆజ్ఞాపిస్తున్నాము. ఇది సృష్టి ధర్మం అంటాడు. అయినా మృత్యుదేవత వినిపించుకోదు. దానికి బ్రహ్మ, ఓ మృత్యుదేవత, ఇది నీ కర్తవ్యం, తప్పకుండా చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత కన్నుల నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసిట్లో పట్టుకుని భూమి మీద చల్లుతాడు. అందులో నుంచి భయంకరమైన నిమిత్తములు పుట్టుకొస్తాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా పలుకుతాడు. ఓ మృత్యుదేవత, ఈ నిమిత్తాలు వెళ్ళి ప్రజల్ని పట్టుకుంటాయి. అప్పుడు ప్రజలు మరణిస్తారు. నువ్వు వారి ప్రాణం తీసేయి, నిన్ను ఎవరు ఏమీ అనరు అంటాడు.
ఈ నిమిత్తములే రోగాలకు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావడం, ప్రమాదం జరగడం, ఒకరినొకరు కొట్టుకోవడం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవడం, ఇలా కారణాలు జనాలకు తెలుస్తాయి. ఇలా ఫలానా కారణం వల్ల జనం చనిపోయారని వారు అనుకుంటారు. కానీ నీపై ఎటువంటి నెపము ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు అంటాడు బ్రహ్మదేవుడు. ఖచ్చితంగా వారు ఏదో ఒక కారణం వల్ల చనిపోతారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నిమిత్తములే రోగాలు కారణాలు అంటాడు. అందుకే ఇప్పటికే ఎవరైనా చనిపోతే ఫలానా కారణం వల్ల చనిపోయారని జనం మాట్లాడుకుంటారు. కానీ మృత్యువు వారికి గుర్తురాదు, మృత్యువుని వారు తిట్టరు. ఈ నిమిత్తములు నీ కన్నీళ్ల నుంచి పుట్టాయి, నీకు ఎటువంటి నింద రాదు అంటాడు బ్రహ్మదేవుడు. దాంతో మృత్యుదేవత సరే అని ఎవరినైనా తాను చంపే ముందు ఈ నిమిత్తాలను పంపి రకరకాల కారణాల వల్ల వారి చనిపోగానే వారి ప్రాణాలు తీసేసేది. అప్పుడు ప్రజలందరూ విపరీతంగా మరణించడం మొదలుపెట్టారు. ఇక అప్పుడు లోకంలో మరణాలు ఎక్కువయ్యాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు. దానికి ఆ మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవడానికి మృత్యుదేవత తన ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుందని గ్రహించాడు. ఇలా జనం వెంట వెంటనే చనిపోతూ ఉంటే దీన్నే మహాలయము అంటారు. అంటే తొందరగా లయం అవ్వడమని అర్థం. కాబట్టి ఇలా త్వరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి ఆయుష్ పూర్తయ్యే వరకు బతికేలా ఒక విధానాన్ని నేను ఈ రోజు నుంచి ఏర్పాటు చేస్తున్నాను అని భాద్రపద మాసంలో అమావాస్య రోజు, అంటే మహాలయ అమావాస్య రోజు ఈ వ్రతం చేస్తే వారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి తెలియజేశాడు. ఈరోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి మొదటగా విభూది ధరించాలి. అంటే మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులు ఉన్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుడి పూజ, ఆ తర్వాత 3 రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే కంద, బచ్చలి, తోటకూర లేక అరటికాయ మూడిటిని త్రిమూర్తులకు నివేదన చెయ్యాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణు అష్టోత్తర శతనామాలు, ఈశ్వరుడి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు. ఇక ఈ కూరగాయలను స్వయంపాక దానంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈరోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులకు చెప్పిన రహస్యమిది. అలాగే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య రోజే వచ్చింది. ఈ విధంగా ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు 100 సంవత్సరాలు భూమిని కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ 100 సంవత్సరాలు ఏకదాటిగా వర్షం కురుస్తుంది.
ఈ జల ప్రళయంలో లోకమంతా కొట్టుకుపోతుంది. దీన్నే మహాలయము అనే పేరు. కాబట్టి ఎవరైతే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారు 100 ఏళ్లు అగ్నిలో కాలకుండా, 100 ఏళ్లు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు సశరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళ్తాం. మళ్ళీ సృష్టి మొదలయ్యేదాకా ఆ మహాశివుడి దగ్గరే ఉంటాం. అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది. కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలి అంటే ఈ మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారు నిండు నూరేళ్లు జీవించడంతో పాటు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులను భక్తితో ప్రతి ఒక్కరూ పూజించడం వల్ల చాలా మంచిది. మరి ఈరోజు ఇంట్లో ఏ కూరను వండకూడదు అంటే అదే మాంసాహారం. ఈరోజు ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. తెలిసి తింటే దరిద్రం కలుగుతుంది. కాబట్టి మాంసాహారం అస్సలు తినకండి. ఈరోజు తప్పకుండా ఏం చెయ్యాలి అంటే ఒక సద్బ్రాహ్మణుడికి పక్షం రోజులకు సరిపడే ఆహార పదార్థాలను ఇవ్వండి. అంటే 5 కేజీల బియ్యం, మీ శక్తికి సరిపడా పెసరపప్పు, చింతపండు, ఉప్పు, బెల్లం, ఏదో ఒక దుంపజాతి కూర, చామ, కంద, చిలకడ దుంప, ఒక కాయగూర, 2 అరటిపళ్ళు, దక్షిణ తాంబూలాలు. మీకు కలిగినట్లయితే ఒక వస్త్రం తాంబూలంలో పెట్టి దానంగా ఇవ్వండి. ఇవి ఆయన వండుకుని తినేటట్లుగా ఉండాలి. అప్పుడు ఆయన తర్పణం చేయించి ఇచ్చిన దానం తీసుకుని వెళ్తాడు. దీన్నే పితృతర్పణం అంటారు. ఆ పితృతర్పణ, స్వయంపాక దానాలు రెండూ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఉత్తమ గతులు పొందుతారు. ఆ విధంగా వారికి మోక్షం కలుగుతుంది. పితృదేవతల ఆశీస్సులు మీరు పొందగలుగుతారు. పితృదేవతలుగా మారిన వారికి వీరు వారు అనే భేదం ఉండదు అని అంటారు. వారికి సంతృప్తి, కోపం రెండూ ఉంటాయి. వారిని సంతృప్తపరచకపోతే పితృశాపాలు తగులుతాయి. ఆ శాపం తగిలితే మీ పిల్లలకు పెళ్లిళ్ళు కావు, లేదా వారికి పిల్లలు పుట్టరు. అంటే వంశం ఆగిపోతుందన్నమాట. ఇటువంటి దోషాలు కలగకుండా ఉండాలి అంటే మహాలయ పక్షం రోజుల్లో మన శక్తి సామర్థ్యాలకు సరిపడా పురోహితుణ్ణి పిలిపించి తర్పణాలు ఇచ్చి కాసిన్ని నీళ్లు వదలాలి. ఇక ఈ రోజుల్లో వీలు కాని వారు లేదా తిథి తెలియని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. దీంతో మీ పితరులు సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
మీ పెద్దలను గోత్రనామాలు పేర్లతో తర్పణం వదిలి పెట్టాలి. ఇలా చేస్తే పితృ వంశ శాపాలు తొలగుతాయి. వారు కూడా ఉత్తమ లోకాలను చేరుకుంటారు. పితృదేవతల ఆశీర్వాదం పొందడానికి ఈ చిన్నపాటి పరిహారం ఖచ్చితంగా పాటించాలి. దీంతో మీ పనులకు కూడా ఎటువంటి ఆటంకాలు రావు. కాబట్టి ఎంతో విశేషమైన మహాలయ అమావాస్య రోజు ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.